హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే దాదాపుగా అరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే నగదు అయితే జమ అయిపోయింది. కాగా అందులో మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో, సో రైతు బంధు రాని వాళ్ళు, సో వాళ్ళకి ఎప్పుడు పడుతుంది? సో తాజాగా రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధుపై అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. సో అదేమిటి, ఇంకా సో మిగిలిపోయిన రైతులకు రైతు బంధు పడుతుందా పడదా అని వచ్చేసి నేనైతే ఈ వీడియోలో వచ్చేస్తే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకుని, సో వాళ్ళకు కూడా తెలుస్తుంది. సో మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో ఇంతవరకు రైతు బంధు రాని వాళ్ళు, సో వాళ్ళకి ఎప్పుడు పడుతుందని తెలుస్తుంది. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో తాజాగా ఇవాళ అయితే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఆరో తారీఖు చూసుకోవచ్చు, రైతులకైతే గుడ్ న్యూస్, నేటి నుంచి అయితే అకౌంట్లోకి అయితే డబ్బులు. సో మనం టైం చూసుకోవచ్చు, ఇవాళ పొద్దున అయితే ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. సో డేట్ కూడా చూసుకోండి. సో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మార్పులు అయితే రావడం అయితే జరిగింది. సో తాజాగా చూసుకున్నట్లయితే సో ఎప్పటి నుంచో రైతు బంధు అయితే నగదు అయితే జమ అయితే కావడం అయితే లేదు. సో కేవలం ఎవరైతే ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. అందులో కూడా చాలామంది రైతుల ఖాతాలో అయితే నగదు అయితే ఇంతవరకు అయితే జమ అయితే కాలేదు. సో అందులో మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అసలు పడుతుందా లేదా అని అయితే స్పష్టమైతే చేశారు. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో ఈ క్రమంలోనే రేవంత్ సర్కార్ రైతులకైతే అదిరిపోయే శుభవార్త అయితే అందించారు. సో యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాకి సో సంబంధించిన పెండింగ్ డబ్బులు సోమవారం నుంచి అయితే రైతుల ఖాతాలో అయితే జమ అయితే చేయనున్నారు. సో చూసుకోవచ్చు ఎవరైతే రైతులు చూస్తున్నారో, సో సోమవారం నుంచి అయితే మీ ఖాతాలో అయితే నగదు అయితే జమ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఖజానాలోకి నిధులు సర్దుబాటు చేసే తక్షణమే రైతు raithubharosa బకాయిలు చెల్లించాలని అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశించడంతో సో అధికారులు అయితే ఈ ప్రక్రియ అయితే మొదలుపెట్టారు. సో సీఎం తీసుకున్న నిర్ణయంతో రైతులు అయితే కొంతవరకు అయితే ఊరట లభిస్తుంది అయితే సో చూసుకోవచ్చు ఇక్కడ. సో తెలంగాణ రైతులకైతే ఇప్పటివరకు అయితే దాదాపుగా సో నూట పదకొండు లక్షల ఎకరాలకైతే రైతు భరోసా అయితే పంపిణీ అయితే పూర్తయింది. ఇంకా మిగిలిపోయింది కేవలం ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలు మాత్రమే. సో వీళ్ళకి వచ్చేసి సో ఆదేశాలు అయితే జారీ అయితే చేయడం అయితే జరిగింది. సో సో సోమవారం నుంచి అయితే పంపిణీ అయితే మొదలైతే కావడం అయితే జరుగుతుంది. సో ఇందుకోసం రెండు వేల కోట్లు అయితే సర్దుబాటు చేయాల్సి ఉంటుందని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే రాష్ట్ర ఖజానాలోకి అందుబాటులోకి రానున్న నిధులతో అయితే నగదు అయితే బదిలీ అయితే ప్రారంభించాలని నిర్ణయించారు. సో ఆర్బీఐ నుంచి అప్పుగా తీసుకున్న ఈ ఈ నిధులు ఈ నెల ఏడు నుండి అయితే తేదీన ప్రభుత్వం ఖాతాలోకి అయితే జమ కానున్నాయి. సో రేపైతే ఖాతాలో జమ కాగానే సో మొదటిగా వచ్చేసి రైతు బంధు అయితే బకాయిలు అయితే చెల్లించాలైతే చూస్తున్నారు. సో ఆలోపు రైతు భరోసా చెల్లింపు ప్రారంభించాలని ఆర్థిక శాఖలకు అయితే ఆదేశాలు అయితే జారీ అయితే చేశారు. సో కేవలం ఎవరైతే ఉన్నారో మిగిలిపోయిన రైతులు సో ప్రస్తుతం చూసుకోవచ్చు. సో పది ఎకరాల వరకు రైతు బంధు పడుతుందా పడదా అని అయితే సో స్పష్టమైతే చేయలేదు. కేవలం మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో సో ఐదు ఎకరాల లోపు ఉన్నవారు అరవై తొమ్మిది లక్షల మంది. సో అందులో మిగిలిన ఉన్న రైతులు మాత్రమే వాళ్ళకి మాత్రమే రైతు బంధు అయితే జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో వాళ్ళకు వేసిన తర్వాత సో తర్వాత ఇంకా మిగతా అయితే తేల్చాల్సి ఉంది. సో ఫస్ట్ అయితే వీళ్ళకైతే ఐపీఎల్ అయితే చూస్తున్నారు. ఎందుకంటే ఎన్నిక వేళ రావడంతో సో అందరికైతే ఖాతాలో అయితే నగదు అయితే జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. అసలు మీకు ఇంతవరకు రైతు బంధు జమ అయిందా జమ కాలని అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయడం ద్వారా సో జిల్లా వాళ్ళకి తెలుస్తుంది. సో మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. సో మీకు జమ అయిందో జమ కాలేదని చూసుకోవచ్చు.
సో కేవలం ఈ ఎవరైతే రైతులు ఉన్నారో ఈ ఐదు లక్షల మంది రైతులకు మాత్రమే సో ఈ నగదు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో అందరికీ జమ అవుతుందా అంటే సో ఇంకా అయితే స్పష్టమైతే చేయలేదు. కేవలం అరవై తొమ్మిది లక్షల మందికి అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. సో మీరైతే కాస్త వెయిట్ చేయండి. అంతే. ఇంతవరకు మన ఛానల్కి అయితే మొదటిసారి వచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోవడం ద్వారా మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.